మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు. నా పేరు లూరా కుమారి. నేను earpedu గ్రామ వాస్తవురాలను. earpeduలో నాకు ఒక చిన్న స్థలం ఉంది. ఆ స్థలం నేను కృష్ణ గాలి కృష్ణవేణి అనే ఆమె దాన్ని ఆమె పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకునేసి నాకు అన్ని కాగితాలు ఉన్నప్పటికీ ఆమె దాన్ని మార్చి ఆమె పేరు మీద చేసుకొని దాన్ని అమ్మకానికి పెట్టింది. అమ్మకానికి పెట్టిందని నేను మీడియా ముందుకు వచ్చి నేను మీడియా మిత్రుల్ని మీడియా ముందుకు వచ్చి నేను దాన్ని నాకు కావాలి, నా స్థలం నాకు కావాలి అని నేను న్యాయం కోరినప్పుడు ఆమె నన్ను ఆమె ఒక అధికారురాల్లాగా, ఒక తెలుగుదేశం పార్టీ అధికారురాల్లాగా చలామణి చేసి నన్ను బెదిరిస్తూ సచివాలయంలో నన్ను నా పని మీద నేను వెళ్తూ ఉంటే బెదిరించి మాట్లాడి నువ్వెట్లా దాన్ని మీడియాకి ఇస్తావు అని నన్ను బెదిరించింది. నా స్థలం కోసం నేను పోరాడుతున్నాను. పోరాటానికి నేను ముందుకెళ్ళినప్పుడు ఆమె ఆ విధంగా మాట్లాడింది. మళ్ళీ నేను ఇంకొకసారి మీడియా మిత్రులను కలవాల్సి వచ్చింది. మీడియా మిత్రుల మీద కూడా రౌడీలను పంపించింది. నేను మీ మీద కేసులు పెడతాను, ఆ కేసులు ఖచ్చితంగా మీ మీద నేను కేసులు పెడతానని మమ్మల్ని బెదిరిస్తూ ఉంది. ప్రాణ ప్రాణ రక్షణ కోసం నేను మళ్ళీ మీడియా వాళ్ళని కలవాల్సి వచ్చింది. కాబట్టి అధికారులు నా మీద దయించి ఈ స్థలము నాది కాబట్టి నాకు న్యాయం చేయాలని మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని ప్ర ప్రాధేయపడి అడుగుచూ ఉన్నాను. నాకు న్యాయం చేయమని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను.